దేవుని బిడ్డలారా, హన్నా ఇంటి దగ్గర ప్రేయర్ చేసుకోవచ్చు, హన్నా మరి ఇంటి దగ్గర తన బాధనంతా చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడికి వెళ్ళింది? షిలోహులో ఉన్న మందిరంలోకి వెళ్ళింది. తన గోడంతా కూడా ఆయన మందిరంలో చెప్పుకుంటుంది. తన హృదయాన్ని కుమ్మరించింది. ఎందుకని? దేవుడు అన్నాడు, ఈ మందిరంలో మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన వింటాడు. హల్లెలూయా. మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఆయన అన్నారు, నా కను దృష్టి నేను నిలుపుతానన్నాడు ప్రభు. ఎక్కడ? ఎక్కడ? ఆయన మందిరంలో ఉన్నప్పుడే. ఆయన మందిరంలో ఉన్నప్పుడంటే ఆయన కన్నులు మనల్ని చూస్తూ ఉంటాయి. దేవుడు అన్నాడు, నా మందిరంలోకి మీరు వచ్చినప్పుడు మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద నా కను దృష్టి నేను నిలుపుతానన్నాడు. అందుకే కదా హన్నా అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంది, అక్కడికి వెళ్ళి దేవునికి మొర్ర పెట్టుకుంది. అందుకే దేవుడు ఆమె ప్రార్థన విని ఆయన దేవుడు సహాయం చేశాడు. ఆమె నింద కొట్టివేశాడు. చక్కని బిడ్డను దేవుడు అనుగ్రహించాడు.